ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యందు విశ్వాసము కలిగి ఉండి దేవునిలో జీవిస్తున్నటువంటి వారికి అనుగ్రహింపబడుతున్నటువంటి ఒక గొప్ప భరోసా దేవుని యొక్క వాక్యములో మనము చదువుకొని ఉన్నాం. ఈ లోకములో నీతిమంతునికి భక్తిహీనునికి మధ్య గల వ్యత్యాసము వారి పడిపోయారా లేదా అని కాదు, కానీ వారు పడిపోయినప్పుడు ఏమి చేస్తున్నారు అనేది మనకు తెలియజేయబడతా ఉంది. చాలా పర్యాయములు నీతిమంతులు కష్టాలకు గురి చేయబడము, నీతిమంతులు అనేకమైన ఇక్కట్లకు లోను కావడము కూడా గమనిస్తూ ఉంటాం. ప్రియులారా, భక్తిహీనులకు సంభవిస్తున్నదే నీతిమంతులకు కూడా సంభవిస్తుంది అని భావిస్తూ ఉంటాము. కానీ పడిపోయినప్పుడు వారు ఎలా స్పందిస్తున్నారు అనేది మాత్రము మనము గమనించలేకపోతూ ఉంటాం. పాపము చేసిన తర్వాత మరలా లేవడమే నీతిమంతుని యొక్క లక్షణము. అనగా తొలగిపోయిన తర్వాత, బలహీనమైన తర్వాత, కొన్ని పరిస్థితులకు వారు తట్టుకోలేని స్థితికి వెళ్ళిన తర్వాత వారు లేచే విధానాన్ని ఈ వాక్యము మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. అతడు 7 సార్లు తిరిగి లేస్తాడు అనే మాట చాలా అద్భుతముగా ఉంది. దీనికి విరుద్ధముగా ఒక దుష్టుడు లేక భక్తిహీనుడు పాపములో పడిపోయినప్పుడు అదే స్థితిలో ఉండిపోతాడని కూడా జ్ఞాపకము చేయబడింది. మనుషులందరూ కూడా పాపము చేస్తున్నారు అనే విషయాన్ని వాక్యములో మనము చదువుకుంటూ ఉంటాము. అది గమనించగలిగినట్లయితే గనుక ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 20వ వచనములో మనము గమనించినట్లయితే, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడు అని మనము చదవగలము. అనగా బలహీనతలు అనేవి తప్పిదాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితాల్లోనూ కూడా అవి కనబడుతూనే ఉన్నాయి. నేను పాపము చేయలేదని చెప్పడానికి అవకాశము లేనేలేదు. ఒకవేళ నాలో పాపము లేదని చెప్తున్నాము అనంటే నేను ఏ లోపము లేకుండా జీవిస్తున్నానని భావిస్తున్నాము అని అంటే మనము మనలను మనమే మోసము చేసుకుంటున్నాము అనే విషయాన్ని వాక్యము స్పష్టముగా తెలియజేస్తా ఉంది. అయితే ప్రియులారా, నీతిమంతుడు తనను తాను ప్రభావితము చేసే పాపము నుండి వెనక్కి వస్తాడు అనే సత్యాన్ని మనము గుర్తించాలి. అతడు ఆ పాపాన్ని అసహించుకుంటాడు. అందుకనే పాపములో నుండి పైకి లేవడానికి దేవుని కృప అతనికి లభిస్తుంది అనే విషయాన్ని మనము వాక్యము ద్వారా గ్రహిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనములో మనము గమనించినట్లయితే, ఆయన యందు నిలిచి ఉండువాడు ఎవడును పాపము చేయడు, పాపము చేయువాడు ఎవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు అని చదువుతూ ఉంటాము. అనగా ప్రభులో మనము జీవించడానికి అత్యున్నతమైనటువంటి రుజువు ఏమిటి అనంటే మనము పాపము అనేది చేయలేము, పాపము జోలికి పోలేము కూడా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతునికి అనగా ప్రభులో జీవిస్తున్నటువంటి వానికి గొప్ప భరోసా ఉంది అనే విషయాన్ని ఈ ఉదయకాల వాక్యము ద్వారా ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నారు. క్రీస్తులో నిలిచి ఉన్నటువంటి వ్యక్తి పాపములో ఉండలేడు అని అర్థము చేసుకుంటూ ఉన్నాం. అతడు 7 సార్లు పాపములో పడవచ్చు, కానీ ప్రతిసారి పైకి లేస్తాడు, అందులో ఉండలేడు. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, బలహీనతలు అనేవి జీవితంలో ఏర్పడుతూ ఉన్న బలహీనతల్లోనే ఉండిపోయే స్థితి మాత్రం నీతిమంతునికి ఉండదు. అతడు బలహీనతలను జయిస్తాడు. అది కేవలము దేవుని శక్తి చేత మాత్రమే అతడు ప్రతి పరిస్థితుల్లో నుండి కూడా పైకి లేస్తాడు. అది దేవుని కృప వలన మాత్రమే అనే విషయాన్ని ఈరోజు జీవాక్యము వినిచిన మనము జ్ఞాపకము చేసుకోవాలి. దేవునిపై ఆధారపడే వ్యక్తి పదే పదే తడబడవచ్చును ప్రియ సహోదరి సహోదరుడా, కానీ అతడు నిరుత్సాహపడడు. అతడు దేవుని దయ వలన, దేవుని శక్తి వలన ప్రతి విధమైనటువంటి అడ్డంకులను, సవాళ్లను అధిగమిస్తాడు. అంత మాత్రమే కాదు, ఏమాత్రము కృంగిపోడు అనే విషయాన్ని కూడా మనము గ్రహించగలగాలి. మనము పరిశుద్ధ గ్రంథములో చూస్తూ ఉంటాము, చాలామంది దేవుని యందు విశ్వాసము ఉంచినప్పటికీ కూడా బలహీనతలు కలిగినటువంటి వారిని కానీ ప్రియులారా, వారు వారి బలహీనతలను ప్రభు కృపలో జయించిన వారిగా కూడా మనము గ్రహిస్తూ ఉంటున్నాం. వాటిపై విజయాన్ని పొందినటువంటి వారిగా మనము గ్రహిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిలో జీవిస్తున్నప్పుడు కొన్ని పరిస్థితులకు లొంగిపోతున్న బలహీనమైన క్షణాలకు జీవితంలో చోటిస్తున్నా కృంగిపోవద్దు. కానీ తిరిగి ప్రభు వైపు చూడబద్దులమై ఉంటున్నాం. దావీదు తన జీవితంలో ఎంతగా ప్రభువులో జీవించాడో అంతగానే శోధనలకు కూడా గురిచేయబడి ఉన్నాడు. ఒక భయంకరమైన వ్యభిచార పాపములో పడిపోయాడు. ఘోరమైన నరహత్య జరిగించాడు. తన జీవితంలో తాను మార్చుకోలేనంత దుస్థితికి చేరుకున్నాడు. కానీ దేవుడు గద్దించినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు తిరిగి లేచినట్లుగా వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. ఆయన మరలా తిరిగి పునరుద్ధరించబడినట్లుగా, దేవుని కృపను మరలా పొందుకొని ఉన్నట్లుగా, దేవుని సన్నిధికి మరలా చేరినట్లుగా, దేవుడు అనుగ్రహించిన రక్షణ ఆనందమును మరలా తిరిగి స్వతంత్రించుకున్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనకు తేట తెల్లము చేస్తా ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, భక్తిహీనుడు పడిపోవడానికి ఒక ఆపద సరిపోతుందంట. అతను మరలా తిరిగి లేవలేడు. అతని జీవితంలో ఆ మాట అదెంత చేటైనటువంటిది. కనుక దేవుని పట్ల విశ్వాసాన్ని కలిగి ఉండడం అనేది మనాత్మీయ జీవితాలను స్థిరపరుస్తుంది, ప్రభులో బలపరిచి నిలబెడుతుంది అనే విషయాన్ని ఖచ్చితంగా మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఇక్కడ 7 సార్లు తిరిగి లేస్తాడు అనే మాట ఏమని సూచిస్తుంది అనంటే చాలాసార్లు అనే సంగతి జ్ఞాపకము చేస్తా ఉంది. వాస్తవానికి పరిశుద్ధ గ్రంథములో 7 అనే సంఖ్య పరిపూర్ణతకు, సంపూర్ణతకు చిహ్నముగా కనిపిస్తూ ఉంది. అంటే నీతిమంతుడు ఎన్నిసార్లు పడిపోయాడు అనేది కాదు, కానీ అతడు పూర్తిగా తన జీవితంలో అన్ని పరిస్థితుల నుండి కూడా దేవుని కృపను బట్టి కోలుకుంటాడు అనే వాగ్దానము మనకు లభిస్తా ఉంది. అన్నిటిలో కూడా అతడు తిరిగి లేస్తాడు అనేటటువంటి ఒక గొప్ప నమ్మకాన్ని ఈరోజు ఈ వాక్యము మనకు తెలియజేస్తా ఉంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు. విశ్వాసములో వెనకబడిపోతున్నాను, మునుపున్నటువంటి భక్తి నా జీవితంలో కనిపించట్లేదు, మునుపున్నటువంటి ఆత్మీయత లేకుండా ఉంటున్నాను, ప్రార్థనాత్మ కూడా నాలో తొలగిపోతా వచ్చింది, నేను లోకానికి దగ్గరైపోతున్నాను, దేవునిలో స్థిరముగా ఉండలేకపోతున్నాను, వెనకడుగులు వేస్తున్నానని కృంగిపోతూ ఉన్నారా?
ఇదిగో దేవుని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేస్తాడని. అతడు లేవడానికి గల కారణాలు ప్రియ సహోదరి సహోదరుడా, అతని నీతి అని మాత్రము దయచేసి చెప్పొద్దు, అతని భక్తి అని కూడా చెప్పొద్దు, అతడు చూపించినటువంటి నీతి క్రియలని కూడా చెప్పొద్దు. కానీ వాక్యము ఏమని మనతో మాట్లాడుతుంది అనంటే 37వ సంకీర్తన 23వ వచనము నుండి మనము గమనించినట్లయితే, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును, యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు కనుక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత అద్భుతమైన మాటలు దేవుని యొక్క వాక్యములో కనిపిస్తూ ఉన్నాయి. కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, నీతిమంతుడు పడిపోయినా అతడు లేవలేక ఉండడు, ఎందుకంటే దేవుడు అతని చేపట్టుకొని ఉన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతుడు 7 మార్లు పడి పైకి లేస్తాడు. ఎందుకని అనంటే నీతిమంతుని చేయి దేవుడు పట్టుకొని ఉన్నాడు గనుక నీతిమంతుని జీవితాన్ని దేవుడు తన యొక్క స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు కనుక యోబు గారి జీవితంలో ఎన్ని శ్రమలండి, ఎన్ని శ్రమల మధ్యన కూడా, అన్ని పోరాటాల మధ్యన కూడా ఆయన ప్రభునందు నిలిచి ఉండడానికి గల కారణము ఒకటే కదా, దేవుడు ఆయన చేయి పట్టుకున్నాడు అనే సత్యాన్ని మనము గ్రహిస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన భక్తి కాదు మనల్ని నిలబెట్టేది, మన ఆత్మీయత కాదు మనల్ని నిలువబెట్టేది, మన ప్రార్థన కాదు, మన విశ్వాసము కాదు. ప్రభు మనల్ని నిలబెడతారు. ప్రభు తన చేయి పట్టుకొని ఉన్నాడు. ఆయన ఎక్కడ విడిచిపెట్టేవాడు కానే కాదు, ఏ పరిస్థితుల్లోనూ కూడా మనల్ని విడిచిపెట్టేవారు కానే కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి బలహీన క్షణములో కూడా లెమ్ము, తేజరిల్లుము అని ప్రోత్సహించే మహోన్నతుడైన దేవుడు కృంగిపోవద్దు, అలసట పడవద్దు, నశించిపోవద్దు అని మనలను బలపరిచి అందరిచే దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు వారు కనుక ఆదరించే దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు వారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయ జీవితంలో నిరుత్సాహ పరిస్థితులలో మనలను ప్రోత్సహించే దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు వారు.
కృంగిన వేళల్లో మనల్ని బలపరిచే దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఒకవేళ వెనుక జారుతున్నటువంటి పరిస్థితులలో మరలా పునరుద్ధరించి మార్గాన్ని చూపించి మార్గంలో నడిపించే మహోన్నతుడైన దేవుడు మన యేసయ్య అనే విషయాన్ని ఈ నూతన దినములో జ్ఞాపకము చేసుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పడిన స్థితిలో మనముండము. మన దేవుడు మనలను పైకి లేవనెత్తగలడు అని ఒక గొప్ప భరోసా ఈ నూతన దినములో తన వాక్యము ద్వారా మనము కలిగి ఉంటున్నాం. ఎప్పుడు అనంటే నీతి కలిగి మనము జీవించినప్పుడు, దేవునిలో మనము నిలిచి ఉన్నప్పుడు, విశ్వాసముతో మన జీవితాన్ని కొనసాగించినప్పుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కృప భక్తిహీనులకు ఉండదు అనేది కూడా వాస్తవము. కనుక మనాత్మీయ జీవితంలో ఈ విశ్వాసయాత్రలో ఎన్ని పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా బైబిల్ సెలవిస్తుంది, వారు తిరిగి లేస్తారు. ఎందుకంటే వారు నమ్మిన దేవుడు వారిని పడిన స్థితిలో విడిచిపెట్టేవారు కాదు. ఆయన వారిని పైకి లేపుతారు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకుందాము. కనుక ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూద్దాం. ప్రతి పరిస్థితిలో దేవునిపై ఆనుకుందాం, ఆధారపడదాం. దేవుని శక్తి చేత ఈ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ ప్రసాదించలాగన ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థలములో అదే స్థితిలో నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని ప్రభు వైపు చూస్తూ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మీ సన్నిధిలో చేరిన మమ్ములను జ్ఞాపకము చేసుకుని మమ్ములను బలపరుస్తూ మీరు మాట్లాడిన మాటల కొరకై మీకు స్తోత్రాలు తండ్రి. శక్తివంతమైనటువంటి మీ వాగ్దానపు మాటలు మమ్మలను ఎంతగానో ఆదరిస్తున్నాయి, బలపరుస్తున్నాయి తండ్రి. మీకు స్తోత్రాలు. దీవించమని వేడుకుంటున్నాం నాయన. మీ కనికరమును చూపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాక్యము వినిన నీ బిడ్డలు మా తండ్రి వాక్యములో ఉన్న సత్యాన్ని గ్రహించి ప్రతి విధమైనటువంటి బలహీన స్థితిలో కూడా నాయన, అనేక పోరాటాల మధ్యన కూడా మీరు చేయి పట్టుకొనే ఉన్నారని, మీరు విడిచిపెట్టే దేవుడు కానే కాదని ప్రభువా గ్రహించి ధైర్యము తెచ్చుకోవడానికి మీరు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి ఆత్మీయ స్థితిగతులను ఎరిగిన మా ప్రభువా అందరినీ బలపరచమని వేడుకుంటున్నాను. అందరికీ తోడుగా ఉండి సహాయపడమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని ఈ నూతన దినములో దర్శించండి నాయన. అనారోగ్యముల చేత బాధపడుతున్న వారికి సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయండి. ప్రతి విధమైనటువంటి బలహీనతల నుండి ప్రభువా వారిని మీరు లేవనెత్తబోతున్నందుకే మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా స్థితి అలాగే ఉండబోవడం లేదు నాయన. మా స్థితి, మా పరిస్థితులు మార్చే దేవా మీకే స్తోత్రాలు నాయన. అయ్యా దీవించండి, జ్ఞాపకము చేసుకోండి, మీ కృపలో భద్రపరిచి మీ పరిచర్యలో మమ్మలను బలముగా వాడుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయా ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డ జీవితంలో ఆ బిడ్డకు విధించబడిన మరణ శిక్ష నుంచి ఆ బిడ్డను పూర్తిగా నా తండ్రి తప్పించి ఆ బిడ్డను సజీవముగా, క్షేమముగా, సంతోషముగా తన కుటుంబ సభ్యుల మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. అయా బిడ్డకు విధించబడిన మరణ శిక్షను రద్దుపరచడానికి ఆటంకముగా ఉన్న ప్రతిదాన్ని కూడా మీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. అయా బిడ్డ మరణ శిక్షను రద్దు చేయించడానికి ప్రయాసపడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బలపరిచి తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు వినే దేవుడవై ఉంటున్నారు. వారి ప్రతి సమస్యను చూసే దేవుడవై ఉంటున్నావు. అయ్యా దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవా, ఈ దినాన వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.